P4 దీని మీద కొన్ని రోజుల కిందట మనం చర్చించాము. ఆ టీచర్లను వాళ్ళను చేస్తున్నారు. ఆ తర్వాత కమిషనర్ కూడా, సాలూరు మున్సిపల్ కమిషనర్ కూడా వాళ్ళ సచివాలయ సిబ్బందికి ఇచ్చారు అవన్నీ. అది 19వ తారీఖు నుంచి మొదలవుతుందని చంద్రబాబు నాయుడు ప్రకటిస్తున్నారు. 80,000 కుటుంబాలు P4. ఇదిగోండి, ఈ P4లో స్వచ్ఛందంగా వచ్చే వాళ్ళనే తీసుకోండి, మీరు ఒత్తిడి పెట్టకండి అనే ఒక హితబోధ ఆయన చేస్తున్నారు. అంటే మీడియాలో, రాజకీయ వర్గాల్లో, ప్రజా సంఘాల్లో, ముఖ్యంగా టీచర్ల నుంచి ఇది ఎక్కువగా వచ్చింది కదా. ఒక పారిశుద్ధ్య కార్మికురాలు ఆమె వ్యక్తిగతంగా సహాయం చేశారు, చాలా ఆదర్శం. ఇలా అందరూ కూడా, అంటే డబ్బు ఉన్నవాళ్లే అని కాదు, ఆమె పేరు పల్లెకుంట హేమలత. ఆమె తను పారిశుద్ధ్య కార్మికురాలు అయినప్పటికీ ఈ P4లో తను కూడా సహాయం చేస్తానని ముందుకు వచ్చారట. మొత్తం మీద వీళ్ళందరూ కలిసి ఒక 1 లక్ష మంది మార్గదర్శులను గుర్తించారట. 9,37,000 బంగారు కుటుంబాలు. బంగారు కుటుంబాలు అంటే బీద కుటుంబాలు, నిజానికి పేరు బంగారు అని తప్ప వీళ్లకు వాళ్ళు సాయం చేస్తారు అని. దాన ధర్మాలు సంక్షేమాలు ఎప్పుడు ఉన్నాయి. మరి దీన్ని ప్రభుత్వ పరంగా కలెక్టర్ల దగ్గర నుంచి సిబ్బంది వరకు చేసి ఇవన్నీ చేస్తాం అంటున్నారు. ఈ లక్షకు పైబడినటువంటి ఈ దాతలు మార్గదర్శులు ఎంతమందికి ఇస్తారు అన్నదైతే మనకు తెలియదు. చంద్రబాబు నిన్న సమావేశంలో మటుకు విమర్శలకు అవకాశం ఇవ్వకండి. గతంలో నేను జన్మభూమి శ్రమదానం లాంటివి చేసినప్పుడు కూడా ఇలాగే విమర్శలు వచ్చాయి, వస్తుంటాయి, మనం వీటిని ఖాతరు చేయకూడదు, కానీ ఎవరిని ఒత్తిడి పెట్టకండి అని. కానీ అది కుదరదు అది, ఎందుకంటే వర్మకి పని అప్పగించి వర్మ నువ్వు రేపు సాయంత్రానికి కానివ్వాలంటే మీరు తప్పకుండా ఏదో ఒక విధంగా మీ కింద వాళ్లకు మీ టీంకు మీరు ఒత్తిడి పెట్టడం స్టార్ట్ చేస్తారు.
అవును.
అన్నింటినీ మించి ఐచ్ఛికంగా స్వచ్ఛందంగా దాన ధర్మంగా జరిగేది ప్రభుత్వ పథకంగా మార్చి దాని కోటాలు ఇవి పెట్టడం, ఈ వీటి ఆధారంగా 2029 నాటికి పేదరికం నిర్మూలన అంటారు. అదైతే జరగదు, నేను అంతవరకు చెప్తాను. 2029కి పేదరిక నిర్మూలన స్థాయిలో దాన ధర్మాలు వస్తాయని మనం చెప్పలేము. కానీ తెలిసిన ఉద్యోగులు లేకపోతే ఇట్లాంటి వాళ్ళు చెప్పేది అంటే కొంత ఇబ్బందిగానే ఉంది. కాకపోతే తమకేదన్నా జరుగుతుందేమో అని వస్తారంటున్నారు. చూడాలి 19 నుంచి ప్రాక్టికల్గా ఎలాంటి ఇది ఉంటుంది. ఎక్కువ మంది ఉద్యోగాలు అడుగుతున్నారని ఒక సర్వే చేశారు. ఈ సర్వేలో 30% పైగా ఉద్యోగాలు కావాలని అడిగారు. ఇంకొక గణనీయమైన భాగం ఆరోగ్య సహాయాలు అడిగారు. మరి అవన్నీ P4లో ప్రత్యక్షంగా వచ్చే అవకాశం లేదు, వాళ్ళు చేసిన సర్వే ప్రకారం చూసినా కానీ. కాబట్టి 21% మంది ఉద్యోగం, 31% మంది ఉద్యోగాలు, 22% మంది వైద్య సదుపాయం, ఇంకొక 9 లేదా 10% మంది చిన్న చిన్న వ్యాపారాలు చేసుకుంటాం, మాకు సహాయం చేయండి అని. ఇది పెద్ద భాగం. కాబట్టి దాన ధర్మాలు ఈ స్థాయిలో ఉంటాయా మనం అనుభవంలో మనం చూడాలి. కాకపోతే ఒక సమస్య వస్తుంది.
వీళ్లకు ఆ పేరుతో కొన్ని కట్టబెట్టడం జరుగుతూ ఉంది. కొన్ని పథకాలు, కొన్ని దారులు, కొన్ని షాపులు, కొన్ని సముదాయాలు వీళ్ళు కల్పిస్తారని. అదైతే జరగకూడదు. సహాయం చేసేంత వరకు చేయమనండి, కానీ P4 అనే పేరుతో ప్రైవేటు వ్యక్తులకు వీళ్ళేదో సహాయం చేస్తారన్న పేరుతో వీళ్ళ కోసం వాళ్ళకు సహాయం చేయకుండా చూడాల్సిన అవసరం మాత్రం ఉంది.
సార్ సార్ జూబ్లీ హిల్స్ నుంచి చిరంజీవి పోటీ, వివిధ కథనాలు, నన్ను ఈజీగా టార్గెట్ చేస్తున్నారన్న <laughs> మెగాస్టార్.
అంటే ఇవి రెండు రెండు రకాలు. కానీ ఇదిగోండి, చిరంజీవికి జూబ్లీ హిల్స్ టికెట్. యా, ఇది తెలంగాణ మాజీ పాలక పార్టీ అంటే బీఆర్ఎస్ వాళ్ళ అధికార పత్రిక, సారీ అధికార కదా అనధికార, let me correct, అనధికార పత్రిక. వాళ్ళు చాలా ప్రముఖంగా మంత్రి పదవి ఇస్తామని హామీ అంట. రేవంత్ రెడ్డి ఇంటికి పిలిచి అడిగాడట, ఆలోచించి చెప్తానని చిరంజీవి అన్నారట. ఇవన్నీ ఉన్నాయి దీంట్లో. కానీ కొంచెం ఆశ్చర్యకరం, నాకు తెలిసినంతలో చిరంజీవి రాజకీయాల్లోకి రావాలనే ఆలోచనలో లేరు. వచ్చినా ఉప ఎన్నికల్లో జూబ్లీ హిల్స్ నుంచి పోటీ చేసి మంత్రి పదవి కోసం రేవంత్ ఇంటికి వెళ్ళి మాట్లాడే ఆ పరిస్థితుల్లో అయితే ఒకవేళ అడిగితే అడగొచ్చు. పైగా ఇప్పటికే కాంగ్రెస్లో అజారుద్దీన్కి ఇవ్వాలా లేకపోతే ఇంకోరికి ఇవ్వాలా ఈ విషయాలన్నీ తెలుసు. రాజ్యసభ సభ్యుడు చేశాడు, కేంద్ర మంత్రి చేశాడు. నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను కానీ రాజకీయం నన్ను వదిలిపెట్టనంటోంది అని డైలాగ్ కూడా చెప్పాడు గాడ్ ఫాదర్లో. ఆయన ఎందుకు ఇలాంటి కథనాలు వస్తున్నాయో, పైగా అన్నీ వదిలేసి మజ్లిస్ లాంటి పార్టీని పెట్టవచ్చు, బీజేపీ ఒక ప్రధాన పార్టీగా ఉంటుంది, బీఆర్ఎస్ కొన్ని రోజుల కిందట మీరు చూస్తే ఆయన ఖాళీ చేసిన, ఆయన మరణం వల్ల వచ్చి ఖాళీ ఏర్పడిన ఈ స్థానంలో తెలుగుదేశం కూడా పోటీ చేయొచ్చు అని కూడా ఒక కథనాలు వచ్చాయి. సో ఏదో జూబ్లీ హిల్స్లో ఏదో జరగబోతుంది అనే ఒక పెద్ద వాతావరణం సృష్టించడానికి మటుకు ప్రయత్నం జరుగుతున్నట్టుగా ఉంది. చిరంజీవి ఈరోజే తన రక్తదాన శిబిరం అట్లాంటి దాంట్లో ఆయన ఈరోజు మాట్లాడారు. బ్లడ్ బ్యాంక్ అది ఉంది కదా, తన సేవా కార్యక్రమాలు ఎలా ఒక జర్నలిస్ట్ రాసిన కథనం వల్ల తాను ఈ బ్లడ్ బ్యాంక్ దీంట్లోకి వచ్చి సేవ చేయగలిగాను ఇవన్నీ చెప్తూ, నేను వీళ్ళందరికీ ఈజీ టార్గెట్గా ఉన్నాను. వీళ్ళందరికంటే ఈ వార్త కాదు, జనరల్గా రాజకీయాల్లో నేను లేను అంటే కూడా రాజకీయ నాయకులు నా మీద ఎందుకు దాడులు, నన్ను టార్గెట్గా పెట్టుకొని కామెంట్స్ విమర్శలు చేస్తుంటారో నాకు అర్థం కాదు. చాలామంది నన్ను ఖండించండి, సమాధానాలు ఇవ్వండి అని అడుగుతూ ఉంటారు. నేనేమో వద్దని చెప్తాను, ఎందుకంటే అభిమానులే సమాధానం చెప్తారు. రెండవది నా సేవల ద్వారా నేను వాళ్ళకి సమాధానం ఇస్తాను తప్ప వాటిని ఖండించే పని నేను పెట్టుకోనని. బహుశా దీన్ని కూడా ఆయన ఏం ఖండించరు అంతవరకు, మీరు ఇంకెవరో ఆయన తరఫున ఎవరన్నా ఖండించాల్సిందే. కానీ ఇందాక అన్నట్టే ఇది ఖచ్చితంగా గాడ్ ఫాదర్ డైలాగ్కు సరిపోతుంది. నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను కానీ రాజకీయం నన్ను వదిలిపెట్టడం లేదు అన్నటువంటిది. ఈజీ టార్గెట్ అన్న మాట కూడా ఆయన కొంచెం బరువుగానే వాడారనుకోవాలి. చాలా సందర్భాల్లో చిరంజీవిని ఉద్దేశించి కామెంట్స్ పెట్టడము, లేదా పవన్ కళ్యాణ్కు చిరంజీవికి లింక్ పెట్టేసి అటు చేయటము, లేకపోతే మెగా కాంపౌండ్ అనే కథనాలు రావడం, ఇట్లాంటివన్నీ కూడా. సో నేను సేవ, సర్వీసే, సేవ మాత్రమే చేస్తాను, ఇవన్నీ బొత్తిగా సంబంధం లేనివి. అది కూడా అన్నాడట, అన్నాడని ఈ కథనం చెప్తుంది. ఏమని? నా తమ్ముడు అక్కడ జనసేన తరఫున కూటమి ప్రభుత్వంలో ఉంటే నేను ఇక్కడ కాంగ్రెస్ తరఫున పోటీ చేస్తే బాగుండదేమో ఆలోచించాలని ఆయన చెప్పారని. ఇవన్నీ ఏదో మాట్లాడినట్టే.
ఏదో మాట్లాడినట్టే ఆయనతోటి.
కాంగ్రెస్లో చిరంజీవి కాంగ్రెస్తోనే ఉన్నప్పుడు కాంగ్రెస్తోనే ఉన్నారు, తర్వాత బయటకు వచ్చాక ఏ పార్టీకి దూరం అన్నారు. ఓకే, మోదీని కలిశారు, లేకపోతే ఆ వేదికల మీద కనబడ్డారు. పవన్ కళ్యాణ్కి ఆయన ఆశీస్సులు ఉన్నాయి పుష్కలంగా. జై జనసేన అని కూడా ఏదో ఒక సభలో అన్నట్టుగా ఉన్నారు. మరి జనసేన కాంగ్రెస్ లేదు కూడా కదా, కాబట్టి ఇదొకటి కనిపిస్తుంది. మూడోది, సరే సినిమా పరిశ్రమలో పెద్దగా నన్ను పరిశ్రమ పెద్దగా నన్ను చెప్పకండి, బిడ్డగా చూడండి ఇలాంటివి చెప్పినప్పటికీ ఉన్న ఆయనే పెద్ద అన్నది ఒక వాతావరణం ఉంది. కాబట్టి ఇప్పుడు నిన్న మనం చర్చించిన సినీ కార్మికుల సమ్మె, ఆ సమ్మె గురించి చర్చించడం కోసం ఇటు నిర్మాతలు ఆయన దగ్గరికి వెళ్ళారు. ఆయన అవన్నీ విని, నేను అప్పుడే చెప్పలేను, కార్మిక సంఘాలతో కూడా వాళ్ళ వెర్షన్ కూడా విన్న తర్వాతే నేను స్పందిస్తాను, ఏదో ఒకటి చేద్దాము, పరిష్కారం చేసుకుందాం అన్నది చెప్పారన్నారు. అది మంచి విషయమే. కొంతమంది అనవసరంగా కార్మికుల మీద నోరు పారేసుకోవటం, వాళ్ళు ఏదో ఒత్తిడి పెట్టడానికో తమను బెదిరించడానికో అన్నట్టుగా మాట్లాడడం మటుకు వాళ్ళు తీవ్రంగా ఖండిస్తున్నారు. 3 ఏళ్ల తర్వాత 30% పెంచడానికి అంటే ఏడాదికి 10% కదా పెంచినట్టు 3 ఏళ్ల తర్వాత అంటే.
అవును
కాబట్టి పరిశీలించేదో చెప్పే బదులు మా మీద నిందలేయడం, దాడి చేయడం సరికాదు అని కూడా అది ఒక పెద్ద టాపిక్గా ఉంది. నేను సుమన్ కూడా అదే మాట చెప్తున్నాడు అన్నట్టు సుమన్ కూడా రాజకీయాలకు వస్తానని ప్రకటించాడు అయితే వచ్చే ఎన్నికల తర్వాత. యా,
సార్. సార్, అమరావతిలో దిద్దుబాట్లు, శరవేగంతో సాగుతున్న పనులు.
శరవేగంతో అన్నది అదే వేగం పెంచుతామనే వాళ్ళు అని అంటున్నారు.
పెంచుతామంటున్నారు.
అంటే ఒకటేమో మొన్న మనం చూసాం కదా, రైతుల్లో బాధ ఒకటి ఉంది. మేము సమీకరణానికి భూమి ఇచ్చినందుకు త్యాగం అది ఇది అన్నారు, కానీ గతసారి మాకున్న గౌరవం ఇప్పుడు లేదు, మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు అధికారులు. రెండోది, ఆ రిటర్నబుల్ ప్లాట్స్ కానీ గ్రామ కంఠాల దగ్గర లేకపోతే ఇలాంటి చోట ఇచ్చిన భూములు వాటికి సంబంధించి కూడా మాట నిలబెట్టుకునే విధంగా మాకు కేటాయింపులు అవి జరగడం లేదు. ఇంకోటేమో 11,000 మందికి పత్రాలు సరిగ్గా లేవని అవి రాకపోవడం, ఇట్లాంటి అంశాలు ఇవన్నీ అక్కడ మీడియాలో రావటం, కొన్ని social media I mean WhatsApp గ్రూపులో రావటం, ఇదంతా అయింది. అయిన తర్వాత మొత్తానికి మొన్న ఆ మంత్రి నారాయణ సమావేశానికి పిలిచి వీళ్ళందరితో మాట్లాడి మేము పరిష్కరిస్తాము అని చెప్పడం, దాంతోపాటు ఒక 3 ఏళ్లలో మేము రాజధాని నిర్మాణం పూర్తి చేస్తామని కూడా ఆయన ఒక ప్రకటన. 3 ఏళ్ళు అంటే ఉన్నదే 3 ఏళ్ళు.
అవును.
ఇందాక మీరు అన్నట్టుగా ఆయన 3 ఏళ్ళు అన్నట్టే వీళ్ళు కూడా 3 ఏళ్ళు అంటున్నారు. ఇంకోటి ఏమో పనులు ఆ టెండర్లు కూడా బహిరంగంగా విడుదలవుతున్నాయి. ఇంకొక కీలకమైన వ్యాఖ్య నారాయణ చేసింది, సింగపూర్ రాబోతుంది, మళ్ళీ వస్తుంది, కానీ సింగపూర్ సింగపూర్గా రాదు, ప్రపంచ బ్యాంకుతో కలిసి వస్తుంది అని. సో ఇక్కడ వరల్డ్ బ్యాంక్ ప్లస్ సింగపూర్ ఒక పాత్ర వహిస్తాయనేది ఒకటి. ఇంకా ముఖ్యమైనది ఏంటంటే ADB, Asia Development Bank. Asia Development Bank కోసం అప్పు దానికి నిబంధనల ప్రకారం భూముల అమ్మకం ప్రారంభమవుతుంది అమరావతిలో. ల్యాండ్ సేల్స్ 2,500 కోట్ల రూపాయల విలువైన భూములు అమ్మాలన్నది ఈ ప్రకారం జరుగుతుంది. ఇందులో ఈ సంవత్సరం కనీసం 300 కోట్ల రూపాయలకు పైగా విలువైన భూములను అమ్మకానికి అమ్మడం జరుగుతుందంటే కొనేవాళ్ళు కూడా కావాలి కదా. అంటే అమ్మకం ప్రక్రియ, అమరావతిలో భూముల అమ్మకం ప్రక్రియ కూడా రాబోతుంది, అది మేము ప్రారంభించబోతున్నాం అన్నట్టు. ఇప్పుడు క్యాబినెట్ సమావేశం జరుగుతుంది, అక్కడ ఇలాంటి మరిన్ని అంశాలు కూడా రావచ్చు. కానీ రైతుల్లో లబ్ధి వీళ్ళు ఇచ్చిన వాటిలో మటుకు అసంతృప్తి వచ్చింది, దీన్ని చక్కదిద్దాల్సిన అవసరం ఉంది, దిద్దుకోవాలి అని ప్రభుత్వం కానీ సిఆర్డీఏ కానీ గుర్తించడం ఒకటి, సింగపూర్ తిరిగి వస్తుంది అనేది ఒకటి అధికారికంగా చెప్పడం. మూడోది భూముల అమ్మకం ప్రారంభిస్తే అప్పుడు నిజంగా రియల్ ఎస్టేట్ ఆ భూముల ధరలు ఎంత పెరుగుతాయి. రెండోది ప్రభుత్వమే అమ్మడం మొదలు పెడితే రైతులు కొనడం ఇదో సమస్య కదా. భారీగా బల్క్గా ప్రభుత్వం అమ్మడం స్టార్ట్ చేస్తే కమర్షియల్ ప్లాట్స్, అప్పుడు భూమి తమకు వచ్చి తాము కూడా తెచ్చుకుందాం అనుకున్నటువంటి రియల్టర్లు కానీ రైతులు కానీ వాళ్ళ భూముల మీద దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, ఇవన్నీ మనం చూడాల్సి ఉంటుంది.
సార్.
కాబట్టి వేగం పుంజుకుంటుంది. ఇక్కడ రాజకీయమైన ఒక అదనపు అంశం ఏమంటే బీజేపీ అధ్యక్షుడు మాధవ్, ఆయన కూడా మా మీద కొన్ని అపోహలు ఉన్నాయి అమరావతిలో, గతంలో జరిగిన పరిణామాల వల్ల మా మీద అపోహలు ఉన్నాయి, కానీ మేము పాదయాత్ర సమయంలోనే స్పష్టం చేశాం, మేము అమరావతికి కట్టుబడి ఉన్నాము, కట్టుబడి ఉన్నాం కాబట్టి 15,000 కోట్లు ఇచ్చామంటే అప్పుడు ఇచ్చిందే 2015లో. అంటే బీజేపీ వైఖరి మీద అపోహలు ఉన్నాయి, వాటిని కొంచెం తొలగించాల్సిన అవసరం ఉంది అని మాధవ్ భావించి డబ్బులేమి ఇవ్వలేదు, హామీలు కాదు కానీ మద్దతు వరకు ప్రకటించారు.
సార్.
ఇది అమరావతి పరిణామాలు.
ఓకే సార్, యాంటీ సోషల్ మీడియానా వంకాయ కామెంట్స్, మొన్న రేవంత్ విమర్శలు
మీరు చూస్తుంటారు కదా, అదే మొన్న మా ఫంక్షన్కి నవతెలంగాణ పత్రిక వచ్చినప్పుడు రేవంత్ రెడ్డి కొంతమంది జర్నలిస్టులమని ఎవరు జర్నలిస్టో తెలియట్లేదు అని ఒక మాట్లాడారు. దాని మీద చాలామంది ధ్వజ